ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఉదయం పదిన్నర గంటలకు కేటీఆర్ విచారణ ప్రారంభమైంది. మొత్తం ఏడున్నర ఏడు గంటలకు పైగా ఆయన్ను ప్రశ్నించారు దర్యాప్తు అధికారులు. విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకి నిధుల బదలాయింపుపై ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే కేటీఆర్ అంతా కూడా సవ్యంగానే నడిచింది, అధికారులకు నేను చెప్పాను, నిబంధనలకు నిబంధనల మేరకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి అని కూడా కేటీఆర్ చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి నలభై ఐదు కోట్ల రూపాయలను పౌండ్లుగా మార్చి కంపెనీకి చెల్లింపులు చేశారు. హిమాయత్ నగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా ఎఫ్ఈఓకి పౌండ్లు చెల్లించారు. హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి నిధులను బదలాయించారు అధికారులు. నిధుల బదలాయింపులో ఫెమా ఉల్లంఘన జరిగినట్లు ఈడీ ఆరోపిస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసు ఒప్పందాల దగ్గర నుంచి నిధుల బదలాయింపుల వరకు వరుసగా ప్రశ్నలను సంధించారు ఈడీ అధికారులు. ఏస్ నెక్స్ట్ కంపెనీ రేసు నుంచి తప్పుకోవడంపై కూడా క్వశ్చన్ చేసినట్టు సమాచారం. ఈడీ విచారణ ముగియడంతో కాసేపట్లో బయటకు రానున్నారు కేటీఆర్. దీనికి సంబంధించి ఈడీ విచారణ కంప్లీట్ అయింది కాబట్టి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. ఇప్పటి వరకు కేటీఆర్ను ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలకు సంబంధించి ఒక రిపోర్ట్ తయారు చేస్తారు. దానిపై కేటీఆర్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని సైన్ చేసిన తర్వాత ఫార్మాలిటీస్ ప్రకారము ఆయన బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి కాసేపట్లో కేటీఆర్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈవినింగ్ సిక్స్ కల్లా నిబంధనల మేరకు ఈడీ విచారణ ముగియాలి. సో దాని ప్రకారమే ఈడీ అధికారులు కూడా విచారణ ముగిసిన విచారణను ముగించినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ ఈడీ విచారణ ముగిసింది. ఉదయం పదిన్నర గంటలకు కేటీఆర్ ఈడీ విచారణ ప్రారంభం కాగా ఏడు గంటలకు పైగా ఆయన్ను ప్రశ్నించారు దర్యాప్తు అధికారులు. విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకి నిధుల బదలాయింపుపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి నలభై ఐదు కోట్ల రూపాయలను పౌండ్లుగా మార్చి కంపెనీకి చెల్లింపులు చేశారు. హిమాయత్ నగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా ఎఫ్ఈఓకి పౌండ్లు చెల్లించారు. హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి నిధులను బదలాయించారు అధికారులు. నిధుల బదలాయింపులో ఫెమా ఉల్లంఘన జరిగినట్లు ఈడీ ఆరోపిస్తూ ఉంది. ఫార్ములా ఈ కార్ రేసు ఒప్పందాల దగ్గర నుంచి నిధుల బదలాయింపు వరకు వరుసగా ప్రశ్నలు సంధించారు ఈడీ అధికారులు. ఏస్ నెక్స్ట్ కంపెనీ రేసు నుంచి తప్పుకోవడంపై కూడా క్వశ్చన్ చేసినట్టు సమాచారం. అయితే ఈడీ విచారణ ముగియడంతో కాసేపట్లో ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని కేటీఆర్ బయటకు రానున్నారు.
ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ ఈడీ విచారణ ముగిసింది. ఉదయం పదిన్నర గంటలకు కేటీఆర్ ఈడీ విచారణ ప్రారంభం కాగా మొత్తం ఏడు గంటలకు పైగా ఆయన్ను ప్రశ్నించారు దర్యాప్తు అధికారులు. విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకి నిధుల బదలాయింపుపై ప్రశ్నల వర్షం కురిపించారు అధికారులు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ ఉన్నారు. రాధాకృష్ణ, మరి కాసేపట్లో కేటీఆర్ బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నిబంధనల మేరకు ఆరింటికల్లా ఈడీ విచారణ కంప్లీట్ చేయాలి. సో ఆ మేరకే కేటీఆర్ బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అంశంలో మరొక పదిహేను నిమిషాల్లో కేటీఆర్ బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. విచారణ అయితే పూర్తయిపోయింది. మిగతా ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రస్తుతం ఈడీ అధికారులు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అతన్ని దాదాపు ఆరున్నర గంటల పైగా కూడా విచారించడం జరిగింది. అంటే ఉదయం పది గంటల యాభై నిమిషాలకు ఈడీ కార్యాలయానికి వచ్చాడు. ఆ తర్వాత పదిహేను నిమిషాల తర్వాత విచారణ ప్రారంభమైంది. మధ్యలో వన్ అవర్ లంచ్ బ్రేక్ ఇచ్చారు. ఇలా మొత్తం చూస్తే అతన్ని ఐదు గంటల పాటు విచారించారు. ఆ విచారణలో కేటీఆర్ చెప్పిన సమాధానాలను అన్నిటిని కూడా ఒక స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేశారు. ఆ స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేసిన అంశాలను అన్నిటినీ మరొకసారి కేటీఆర్ కి చెప్పి వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేశారు. ఆ డాక్యుమెంట్స్ ప్రిపేర్ పైన ఇప్పుడు కేటీఆర్ సంతకం చేసిన తర్వాత అతను బయటికి వచ్చే అవకాశం కనబడుతుంది. దీనికి సంబంధించి పదిహేను నిమిషాల పాటు సమయం పట్టే అవకాశం ఉంది. కొద్దిసేపటి క్రితమే ఈడీ అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేశాము. అప్పుడు అధికారులు చెప్తున్నారు గెట్టింగ్ రెడీ అని కూడా చెప్తున్నారు. అంటే మరికొద్ది సేపట్లో బయటికి వస్తారు. ఆ డాక్యుమెంట్స్ సంబంధించిన వాటిపైన సిగ్నేచర్ చేసిన తర్వాత కేటీఆర్ బయటకు వచ్చే అవకాశం ఉంది. మరొక వైపు బయట ఇప్పటికే భారీ స్థాయిలో బీఆర్ఎస్ కి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒకవేళ కేటీఆర్ ఈడీ కార్యాలయం నుండి బయటికి వస్తే మాట్లాడే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు చేయడం జరిగింది. మరి ఈడీ బయటి విచారణ ముగిసిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత కేటీఆర్ ఏం మాట్లాడతాడు అన్న దానికి సంబంధించి ఆ చూడాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఈ కేసుకు సంబంధించిన అంశంలో మొత్తం ఆరు అంశాలపైన అతన్ని కేటీఆర్ ను విచారించడం జరిగింది. ఒకటి ఫార్ములాకి ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించిన అంశంలో ప్రధానంగా ఉన్నది ఈడీ ఈడీ నమోదు చేసిన దాంట్లో ప్రధానంగా ఫెమా యాక్ట్ నిబంధనలు వీళ్ళు ఉల్లంఘించారన్నది ఒకటి, అలాగే నిబంధనలకు విరుద్ధంగా నగదు బదిలీ చేయడం ఒకటి, అలాగే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు సిబ్బందిని వీళ్ళు ఒత్తిళ్లకు గురి చేసి వాళ్ళ ద్వారా ఈ నగదును ఈ ఫార్ములా కంపెనీకి సంబంధించిన అకౌంట్లకు బదిలీ చేశారా అనేది ఒకటి. అలాగే ఆ ఇద్దరు అధికారులు, ఇటు అరవింద్ కుమార్ కావచ్చు ఐఏఎస్ అధికారి, అలాగే మరొక అధికారి బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళిద్దరిని కూడా కేటీఆర్ ఒత్తిళ్లకు గురి చేశారు. అతని ఆదేశాల మేరకే వాళ్ళు ఆ నగదు బదిలీ చేసినట్లు కూడా వాళ్ళు తమ స్టేట్మెంట్ లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఆరు అంశాలపైన ప్రధానంగా కేటీఆర్ వివరాలు అడుగుతున్న అడిగ అడగడం జరిగింది. అలాగే ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ లో సేకరించిన అంశాలు, అలాగే ఈడీ వాళ్ళు కూడా ఈసీఐఆర్ నమోదు చేసి ఫెమా యాక్ట్ కింద నిబంధనలు ఉల్లంఘించారన్న అభియోగాల పైన ఈడీ కూడా దర్యాప్తు చేసింది. నోటీసులు ఇవ్వడానికి ముందే ఈడీ ప్రాథమికంగా దర్యాప్తు చేసి కొన్ని ఆధారాలను సేకరించింది. ఒకటి బ్యాంకుకు సంబంధించిన సిబ్బందితో మాట్లాడిన అంశాలు, అలాగే ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ముందు ఉన్న ఆర్థిక లావాదేవీలు, ఆ తర్వాత రేసు రేసు అయిపోయిన తర్వాత జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా సేకరించడం జరిగింది. దీంతో పాటుగా స్పాన్సర్షిప్ ఉన్న కంపెనీ గ్రీన్ కో కంపెనీ, అలాగే ఆ ఈ కంపెనీకి సంబంధించి ఎందుకు స్పాన్సర్షిప్ నుండి తప్పి తప్పుకోవాల్సి వచ్చింది, ఆ దాని దాని వెనకాల ఉన్న కారణాలు, ఎలక్ట్రోల్ బాండ్ కు సంబంధించిన అంశాలు, ఇలా ఈ కేసుకు సంబంధించిన అంశాల్లో ఎక్కడైతే ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ఆ ఉన్నాయో అవన్నీ కూడా వాటికి సంబంధించిన అన్నిటిని కూడా కేటీఆర్ ని అడగడం జరిగింది. దాదాపు ఆరు గంటల పాటు కేటీఆర్ కి సంబంధించిన స్టేట్మెంట్ ని ఈడీ ఈడీ జాయింట్ డైరెక్టర్, అలాగే డిఎస్పీ స్థాయి అధికారి, మరొక ఇద్దరు, మొత్తం నలుగురు అధికారులు స్టేట్మెంట్ అయితే రికార్డు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ స్టేట్మెంట్స్ పైన కేటీఆర్ సంతకాలు చేస్తున్నారు. సంతకాలు చేసిన తర్వాత బయటికి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. రఫీ,
ఎస్ రాధాకృష్ణ, మార్నింగ్ చూసాము బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈడీ ఆఫీస్ దగ్గరకు వచ్చిన పరిస్థితి. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చారు అంటున్నారు. పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? అలాగే అక్కడ భద్రత పరంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
బయట మొత్తం కూడా ఈడీ ఆఫీస్ బయట మొత్తం కూడా బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ఎవరిని కూడా లోపలికి వెళ్ళనీయకుండా ఒక శంభీపూర్ రాజు మాత్రమే లోపలికి అనుమతించడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా బయటనే ఉన్నారు. ఇటు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆ తర్వాత పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళందరూ కూడా బయట కేటీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. ఒకవేళ ఆ ఏసీబీ విచారణ ముగిసిన సమయంలో అతను ర్యాలీగా వెళ్లి ఇబ్బందికర పరిస్థితులు ట్రాఫిక్ కి సంబంధించి చోటు చేసుకున్నాయి కాబట్టి ఈసారి మరి అలాంటిది ఏది జరగకుండా నేరుగా అతన్ని ఇక్కడ నుండి పంపించి వేసే విధంగానే పోలీసులు అవసరమైన యాక్షన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే రెండు వైపులా రోడ్లను పూర్తి స్థాయిలో కూడా క్లోజ్ చేశారు. ఈడీ కార్యాలయం బయటికి వచ్చిన తర్వాత ఒకవేళ మీడియాతోటి మాట్లాడే పరిస్థితి ఉంటే మీడియాతోటి మాట్లాడిస్తారు, లేదంటే మాత్రం నేరుగా ఆ వాహనాన్ని ఇక్కడ నుంచి పంపించి వేసే విధంగానే చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు, ట్రాఫిక్ డైవర్షన్ కూడా చేశారు. ఆరు గంటల తర్వాత బయటికి వస్తారు కాబట్టి ఆరు గంటల సమయంలో పూర్తి స్థాయిలో బందోబస్తుకు సంబంధించిన సెక్యూరిటీ అంటే టైట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఆ టైంలో కార్యకర్తలు కేటీఆర్ వాహనాన్ని అడ్డుకోవడం, నినాదాలు చేయడం, ఇక్కడ నుండి ర్యాలీగా వెళ్దామన్న యాంగిల్లో కూడా కొంతమంది ఆలోచన ఉంది కాబట్టి అలాంటివి ఏవి జరగకుండా సాఫీగా ఇక్కడ నుండి వెళ్లే విధంగా అవసరమైన ఏర్పాటు అయితే అధికారులు చేస్తున్నారు.
Right, thanks for updates Radhakrishna. Right, అది ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ ఈడీ విచారణ.